తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శరణాగతి మార్గం కార్యక్రమానికి అందరికీ స్వాగతం. ఇరవై ఐదవ పాసురాన్ని సేవించుకోబోతున్నాం. చెప్పారు కదా, ఇరవై నాలుగవ పాసురం నుంచి ప్రతి ఒక్క పాసురం చాలా విశేషమైనది. కాబట్టి నేను ఎక్కువ ల్యాగ్ చేయకుండా అమ్మకిచ్చేద్దాము స్టేజ్ని, మైక్ని, స్పేస్ని. మొత్తం ఇరవై ఐదవ పాసురాన్ని సేవిస్తూ దాని అర్థం యొక్క దాని అర్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు పద్మజ రామానుజం ఉన్నారు, ఒక్కసారి కలుద్దాం. అమ్మ నమస్కారం.
నమస్తే అండి. ఇరవై ఐదవ పాసురం చాలా విశేషమైన పాసురం అండి. ఈ పాసురానికి రేపల్లె వేడుకలని చేస్తాం మేము. ఎందుకు అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడైతే వీళ్ళు ఆరు మంగళాలు చేశారో గోదా గోష్ఠి అంతా కూడాను, పరై అనే వాయిద్యం ఇస్తే ఇవ్వు అనేటప్పటికీ, ఆహా ఎంత చక్కగా నాకు మంగళం పాడారు మీరు, మీకంటూ కూడా ఏం కోరుకోకుండా నేను మంగళంగా ఉండాలని కోరుకుంటున్నారు, ఇస్తే ఇవ్వు అని అంటున్నారు పరై అనే వాయిద్యం. అసలు వాళ్ళ భక్తికి చూసి ఆయన చాలా ముచ్చటపడ్డాట. అయితే అప్పుడు గోదమ్మ అంటుంది కదా, నీవు సాక్షాత్తు ఆ భగవానుడివే అని మాకు తెలిసిపోయిందయ్యా, నీ అవతార రహస్యం మాకు తెలుసుకున్నాము అనే ఉద్దేశ్యంలో ఈ పాసురాన్ని చెప్తారు మన గోదమ్మ. భగవద్గీతలో గీతాచార్యుడే చెప్పాడు, ఎవరైతే తన అవతార రహస్య జ్ఞానం తెలుసుకుంటారో వారికి పునః జన్మ ఎత్తేటువంటి అవకాశం ఉండదు, పునర్జన్మ అనేది ఉండదు, జన్మరాహిత్యాన్ని ఇస్తాడు స్వామి. అంత గొప్పదైన మోక్షాన్ని ఇచ్చేటువంటి గొప్ప విశేషం ఆయన యొక్క అవతార రహస్య జ్ఞానం తెలుసుకోవటం.
ఐదవ పాసురం
ఆ అవతార రహస్యాన్ని తెలియజేసింది ఈ పాసురంలో గోదమ్మ. జన్మ కర్మచమే దివ్యం యో వేత్తి తత్వతః అన్నారు గీతాచార్యులు. ఎవరైతే నా జన్మలు కర్మలు తెలుసుకుంటారో వాళ్ళకి ఇక పునర్జన్మ అనేది ఉండదు అంటూ, అటువంటి భగవంతుని యొక్క జన్మ రహస్యాన్ని, అవతార రహస్య జ్ఞానాన్ని అందిస్తుంది ఈ పాసురంలో. అందుకనే ఆనాడంటే కంసుడి భయానికి రేపల్లెలో ఉన్న వాళ్ళందరూ కృష్ణ అవతార వేడుకలను చేసుకోలేకపోయారు. ఈనాడు కంసుడు లేడుగా, కలియుగం కదా ఇది. అందుకోసం మనం అందరం ఆనందంగా గడుపుకుందామని దాసరాలు ఎక్కడ ఈ ధనుర్మాస మహోత్సవంలో అన్వయించినా కూడా మేమందరం ఏం చేస్తామంటే చున్నీలు ఉంటాయి కదా, చక్కగా అవన్నీ ఇలాగ తల మీదుగా ధరించి రేపల్లెలో ఉన్నటువంటి గోపికల్లాగా అయిపోతాం.
గోపికల్లాగా
మన ఇళ్లలో చక్కగా కృష్ణ పరమాత్మ ఏం చేసి ఉంటాడుగా, చిన్న చిన్న మూర్తులుగానో కొంచెం పెద్ద మూర్తులుగానో ఎలా ఉన్నా సరే ఆ మూర్తిని అందంగా అలంకారం చేసుకొని ఒక బుట్టలో పెట్టుకొని, మగవాళ్ళైతే సంప్రదాయ వస్త్రధారణలో పంచె కట్టుకొని తల మీద పెట్టుకొని అందరం పాటలు పాడుకుంటూ భజనలు చేస్తూ కోలాటాలు ఆడుతూ చాలా కోలాహలంగా ఇళ్ళ దగ్గర నుంచి బయలుదేరి కోవెలకి వెళ్ళి అక్కడికి ఈ కృష్ణ పరమాత్మల్ని తీసుకువెళ్ళి వేంచేపు చేసి అదంతా రేపల్లె వేడుకల పేరు మీద చేస్తాం.
ఆనాడు వేడుకలు చేసుకోలేదు కదా. ఈ పాసురంలో అవతార రహస్య జ్ఞానాన్ని అనుగ్రహిస్తుంది గోదమ్మ. అందుకోసం ఇలా చేయటం రేపల్లె వేడుకలని ఒక ఆనవాయితీగా చేస్తూ వస్తున్నాం.
అలాగే
అలా విశేషమైన ఈ పాసురం ముందుగా పాసురాన్ని అనుసంధించుకుందాం. ఒరుత్తి మగనాయ్ పిరందు ఓరిరవెల్ ఒరుత్తి మగనాయ్ ఒಳುత్తవళురా தரிக்கினாலாகி தான் தீங்கு நினைந்தா கருத்தை பிழைப்பித்த கஞ்சன் வயத்தல் நிரப்பென்ன நின்று நெடுமாலே உன்னை அறுத்தத்து வந்தோம் பரதி தருத்தியாகல் திருத்தக்க செல்வமும் సేవకமும் యాం పాడి வருத்தமும் தீர்ந்த மகிழ்ந்தேலோரெంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఇది పాసురం. ముందుగా ఒరుత్తి మహనాయ్ పిరందు అన్నది గోదమ్మ. అంటే ఒక ఆమెకి కొడుకుగా పుట్టావంటుంది. ఈ ఒక ఆమెకి అనటం ద్వారా దేవకీ దేవికి కుమారుడుగా పుట్టావు అంటూ కృష్ణయ్య యొక్క అవతారం గురించి చెప్తుంది. అయితే దేవకీ దేవి అని ఎందుకు చెప్పటం లేదు అంటే, ఒకటి ఆమెకి భయం, ఆమె ఉన్నది ఇంకా రేపల్లెలోనే, ఇంకా ద్వాపరయుగంలోనే కృష్ణయ్య కోసం వెళ్తున్నట్లుగా భావన చేస్తుంది కాబట్టి కంసుడు కూడా ఇంకా ఉన్నాడు అని ఆయన ఎగ్జిస్టెన్స్ని ఫీల్ అవుతుంది.
అన్నది ఒక ఆలోచన,
అందుకోసం భయపడుతున్న కారణంగా ఒక ఆమెకి పుట్టాడు అని నేరుగా చెప్పటం లేదు.
కొంచెం భయపడుతూ ఉంటారు.
దేవకీ దేవికి పుట్టాడు అని చెప్తే కంసుడు వచ్చేస్తాడుగా ముందు, అందుకని ఆ భయంతో అలా చెప్పిందని చెప్పుకోవచ్చు. రెండు, ఆనాడు కలియుగ ప్రారంభంలో భర్త పేరు చెప్పేవాళ్ళు కాదు, మామగారి పేరు చెప్పేవాళ్ళు కాదు, మనం అనుకున్నాం కదా. అలాగే అత్తగారి పేరు కూడా చెప్పేవారు కాదు, చాలా మర్యాదగా ఉండేవారు.
ఫలానా రాముడి బంటు.
అందుకని ఒక ఆవిడకి కొడుకుగా పుట్టాడు అనటం నేరుగా పేరు చెప్పకుండా అలా చెప్పటం అనమాట అది. అలాగే ఒరుత్తి మహనాయ్ పిరందు, పుట్టినవాడు అక్కడే ఉన్నాడా, ఓర్ ఇరవిల్, అదే రాత్రికి రాత్రి ఇంకొక ఆమెకి దాగి పెరుగుతూ ఉన్నాడు ఇంకొక ఆమె వద్ద. ఇప్పుడు ఒరుత్తి అనటం ద్వారా సాటి లేని ఒక ఆమె అని చెప్పచ్చు.
ఓకే,
దేవకీ దేవితో సాటి అయినది ఇంకెవరూ లేరు. ఎందుకంటే సాక్షాత్తు పరమాత్మే తనకై తాను ఈమె అడగకుండానే ఈమె గర్భంలోకి వచ్చాడంటే ఎంత గొప్ప ఆవిడండి.
ఈమె గర్భంలోకి వచ్చారు. ఎంత అదృష్టం చేసుకుంటే అంత
దేవకీ దేవికి దక్కిన భాగ్యం మరి ఇంకెవరికి దక్కలేదు కదా. అందుకని సాటి లేనటువంటి దేవకీదేవి. అలాగే పుట్టి పుట్టగానే చతుర్భుజాలతో పుడితే ఉపసంహారం అనగానే చేతులు దాచేసుకున్నాడు చతుర్భుజాలతో పుట్టిన మన కృష్ణ పరమాత్మ. తల్లి మాట విన్నాడుగా, ఎంత గొప్ప ఆవిడ, భగవంతుడిని నియమనం చేసింది.
నియమం చేసింది.
అందుకని సాటి లేని దేవకీదేవి. అలాగే సాటి లేని మరొక ఆమె యశోదమ్మ దగ్గర దాగి పెరిగాడు. ఎందుకు దాగి పెరిగాడు అంటుంది? దినదినగండం నూరేళ్ల ఆయుష్లాగా పెరుగుతున్నాడుగా. ఒక్కో రోజు ఒక్కొక్క అసురుడు, లేకపోతే ఇద్దరు ముగ్గురు, లేకపోతే గుంపులుగా అసురులు వస్తుంటే వీళ్ళందరి నుంచి దాచి పెంచుతూ ఉంది మన యశోదమ్మ కదా. ఈమె కూడా సాటి లేనటువంటిదే.
ఎందుకంటే అంత గొప్ప వైభవం కలిగినటువంటి కృష్ణయ్య యొక్క దివ్య చేష్టితములు, దివ్య భవ్య బాల్య లీలా రసాన్ని అంతటినీ కూడా అనుభవించింది మన యశోదమ్మ కళ్ళారా. అందుకని ఆమె పెద్ద పెద్ద కళ్ళు అని అనుకున్నాం మనం మొట్టమొదటి పాసురంలోనే.
అవును అవును.
అటువంటి యశోదమ్మ కూడా సాటి లేనటువంటిదే. అందుకని సాటిలేని యశోదమ్మ ఇంట దాగి పెరుగుతున్నాడు అన్నారు. రాత్రి కూడా సాటిలేనిదేనండి. ఎందుకంటే ఆ రాత్రి ఏమన్నా అటు ఇటు అయిందనుకోండి తీసుకురావడంలో ఏమయ్యేది, అమ్మో అనుకుంది గోదమ్మ వెంటనే. ఆ రాత్రి చీకటిగా ఉండి అమావాస్య నాడు కదా పుట్టింది, అలా సరిపోయింది. కానీ లేదంటే అమ్మో అసలు కృష్ణయ్యకి ఏమవుతుందో కదా, అది భయం అనమాట. అందుకని అలా రాత్రి కూడా సాటిలేనిది అని అంటున్నారు. ఇలా ఒక ఆమెకి సాటిలేని దేవకి దేవికి బిడ్డడుగా పుట్టావా, సాటిలేని అదే రాత్రికి రాత్రి వచ్చి రేపల్లెలో ఉన్నటువంటి సాటిలేని యశోదమ్మ దగ్గర దాగి పెరిగావా అంటూ ఆ స్వామి యొక్క అవతార రహస్యాన్ని చెప్పేసింది గోదమ్మ. ఇలా రావడమే కాదండి, మరొక విశేషం ఏమిటంటే ఈ గోదమ్మ ఎలా కీర్తిస్తున్నారంటే, కంసుడు ఏ చెడు తలంపుతో అయితే నీకు కీడు తలపెట్టాలని అనేక మంది రాక్షసుల్ని పంపించాడో అదంతా కూడా తిప్పి పెట్టినట్లుగా నువ్వు ఆయన కడుపులోనే తిరిగి ఆ నిప్పు పెట్టావు.
<laughs>
నీకు నిప్పు పెట్టాలనుకున్న యొక్క కంసుడి దృష్ దుష్టబుద్ధికి నీవే దాన్ని తిరిగి టిట్ ఫర్ టాట్ అంటారు చూడండి ఇంగ్లీష్లో ఒక చిన్న పదం, ఆ విధంగా ఆయనకే తిరిగి నిప్పు పెట్టావే.
నువ్వే దానికి తిరిగి. అవును అవును.
అందరూ నీకేమవుతుందో అంటూ కడుపు పిసుకుంటున్నారు, కానీ నీ పట్ల ప్రేమ కలిగినటువంటి గోపికల యొక్క కడుపులో ఉన్న బాధనంతటిని నిప్పుగా చేసి తిరిగి ఆ యొక్క కంసుడి కడుపులోనే పెట్టి అతన్ని సంహరించి వేశావా స్వామి, ఎంత గొప్పవాడివయ్యా అంటూ కీర్తించింది. ఇప్పుడు గోదమ్మ అంటుంది, కృష్ణయ్య అడిగినట్లుగా భావన చేస్తుంది, ఏం కావాలి మీకు అంటే, మేమైతే నిన్నే కోరి వచ్చాం స్వామి, నువ్వు ఒకవేళ ఇస్తానంటే ఇవ్వు, పరై అనే వాయిద్యం తీసుకుంటాం అనటంలో చూడండి, ఎప్పుడు కూడా మనం పారతంత్ర్యం కలిగి ఉండాలి. భగవంతుడే ఇష్టంగా మనకి ఏదైనా ఇచ్చాడనుకోండి, ఇది ఇప్పుడు నాకు వద్దు, ఇది ఎందుకు ఇస్తున్నావు అనకూడదు.
అసలు అనేంత సాహసం ధైర్యం ఎవరమన్నా చేస్తామా?
ఏది ఇచ్చినా స్వీకరించాలి.
అదే మహాప్రసాదం.
అది ఏదిచ్చినా మంచే కావచ్చు చెడే కావచ్చు. ఇప్పుడు దాందే ఉందండి, ఇప్పుడు మనకి గుడికి వెళ్ళాలని ఉంది, కరెక్ట్గా అదే సమయానికి ఇంటికి పిల్ల తన చంటి బిడ్డను తీసుకొని వచ్చిందనుకోండి, తాను ఎక్కడికో బయటికి వెళ్తున్నాను, నా బిడ్డను కాసేపు చూస్తూ ఉండమనుంది.
చెడెందుకు ఇస్తాడు మనకి దేవుడు అసలు?
అప్పుడు ఏం చేయాలి? ఆ బిడ్డని సాకే భాగ్యం కూడా ఈ శరీరానికి భగవంతుడు మన చేత చేయిస్తున్నాడు అని అనుకోవాలి. ఆ బిడ్డ రూపంలో ఉన్న కృష్ణయ్యని మనం అలాగా ఆ బిడ్డకి చేస్తున్న సేవ కృష్ణయ్యకి చేస్తున్నట్లుగా భావన చేయాలి.
కృష్ణయ్యకి చేస్తున్నట్టు.
అంతేగాని గుడికి వెళ్ళే టైంకి వచ్చే రా అంటూ బాధపడకూడదు. ఏది ఇచ్చినా భగవత్ ప్రసాదంగానే భావించాలి.
ఓకే.
మనకి ఎటువంటి సిచ్యుయేషన్ వచ్చినా ఆ మూమెంట్లో మనకు అది కష్టంగా అనిపించవచ్చు. మనకి భగవంతుడు అచ్చగా సుఖాలే ఇస్తాడని ఏం లేదండి, కష్టం కూడా ఉంటూనే ఉంటుంది కదా. పీత కష్టాలు పీతవి, సీత కష్టాలు సీతవి, అవునా?
అవును అవును.
అయితే ఆ సమయానికి మనకేమనిపిస్తుంది, అయ్యో ఇన్ని పూజలు చేస్తున్న దేవుడు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు ఇస్తున్నాడు అని అనుకుంటాం. అది కూడా మన మంచి కోరే చేశాడు స్వామి.
ఏమో ఆయన మనసులో ఉంది, మనకి ఎట్లా తెలుస్తుంది? దానివల్ల మనకు మంచి జరుగుతుంది, ఆ నిమిషానికి మనకు తెలియడం లేదు అంతే.
అంతే.
ఆ విధంగా భగవంతుడు ఏదిచ్చినా మనం తీసుకోవాలి, స్వతంత్ర బుద్ధి చూపించి ఇది వద్దు అనకూడదు.
తీసుకోవాలి.
అందుకని గోదమ్మ కూడా ఏమంటుంది, స్వామి మేమైతే నిన్ను పాడడం కోసమే వచ్చాం, నీకు మంగళం పాడటం కోసమే వచ్చాం, నువ్వు ఇస్తానంటే పరయ్యనే వాయిద్యం ఇవ్వు, ఈ వ్రతానికి కావాల్సినటువంటి పరికరం అంటే. ఆహా ఎంత చక్కటి మంచి బిడ్డలు మీరు, మరి మీకు కష్టమేం కలగలేదా అన్నట్ట స్వామి. మాకేం కష్టం అయ్యా, చక్కగా ఆ అమ్మకి తగినటువంటి వైభవం కలిగినటువంటి వాడవు నీవు, అటువంటి నీ నామ సంకీర్తనం చేస్తూ మేము వచ్చాం కాబట్టి మాకెటువంటి శ్రమ లేదు అంటూ చెప్తున్నారు.
కష్టము లేదు.
ఆ విధంగా గోదాదేవి ఈ పాసురంలో అవతార రహస్య జ్ఞానాన్ని తెలియజేసింది. అందుకనే రేపల్లె వేడుకల పేరు మీదుగా అందంగా మనమందరం కూడా ఇలా వేడుకలు జరుపుకోవచ్చు, ఎవరిళ్లలో వాళ్ళు ఉంటూనే, లేదా మీ మీ ఊర్లలో కూడా ఈ రేపల్లె వేడుకలు వీలైనంత ఎలా అంటే భోగ్యంగా జరుపుకునేటువంటి ప్రయత్నం చేయండి. అవతార రహస్య జ్ఞానం తెలిస్తే మరల మనకి జన్మ కూడా ఉండదు. అటువంటి అద్భుతమైనటువంటి పాసురం ఇరవై ఐదవ పాసురం.
యాక్చువల్గా అమ్మ శ్రావణ మాసము, కార్తీక మాసము ఇవే చాలా విశిష్టమైన మాసాలుగా నేను అనుకునేదాన్ని. కానీ మార్గశిర మాసం ఇంకా విశిష్టమైనది అన్నది వింటూ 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 ఉంటే ప్రతిరోజు రోజుకొక విశిష్టత, ఆ పాసురం యొక్క గొప్పతనం, ఆ పాసురం కనుక ఇప్పుడు ఇవాల్టి పాసురం కనుక తెలుసుకుంటే ఇంకా అసలు మళ్ళీ జన్మే ఉండదు అన్నంతటువంటి గొప్పటి భాగ్యం భలే అనిపిస్తోంది నాకు.
ఒక్క పాట పాడితే జన్మ ఉండదండి.
అసలు ఎంత బాగుంది అది, ఎంత ఎంత ఈజీగా ఇంకొక జన్మ లేకుండా మనం కూడా ఉండొచ్చు.
కాబట్టి అర్థాన్ని అనుభవించుకుంటూ పాట పాడితే అప్పుడు మనకు ఆ ఫలితం దక్కుతుంది.
అప్పుడు దాని యొక్క ఫలితం లభిస్తుంది.
అందుకని క్లుప్తంగా అయినా సరే అర్థాన్ని ఆలకించాలి.
అర్థం తెలుసుకోవాలి. అలా క్లుప్తంగా అయినా సరే మీ అందరికీ అర్థాన్ని అందించాలి అన్న ఒక ఉద్దేశంతోనే చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. మీరందరూ కూడా విని, నేర్చుకొని, తెలుసుకొని తరిస్తున్నారని ఆశిస్తూ ధన్యవాదాలమ్మా, ధన్యవాదాలు. ఆండాళ్ తిరువడిగలే శరణం.
ఆండాళ్ తిరువడిగళే శరణం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.